సంగారెడ్డి జిల్లా సదాశివపేట ఎస్వి ఒకేషనల్ జూనియర్ కళాశాలలో వినియోగదారుల అవగాహన సదస్సు కార్యక్రమం జరిగింది. ఈ యొక్క అవగాహన సదస్సు కళాశాల ప్రిన్సిపల్ మరియు కరస్పాండెంట్ అయిన రామకృష్ణారెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డీసీఐసి సంగారెడ్డి చైర్మన్ మరియు తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు కూన వేణుగోపాలకృష్ణ, సంగారెడ్డి జిల్లా తూనికలు కొలతల శాఖ అధికారి ఎం అనిల్ మరియు సంగారెడ్డి జిల్లా food inspector Amruthasri, Union Bank of India manager Sangeetha, Raj feeling fuel drops CO Radhakrishna, Raghavender తదితరులు పాల్గొన్నారు.
మీకు వివరించడానికి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనకి ఇక్కడికి రావడం జరిగింది. కామర్స్ స్టూడెంట్స్కు కొంత అవగాహన ఉంటుంది వీటి మీద. కొన్ని ఆఫర్స్ పెడతా ఉంటారు, 50% ప్లస్ 50% అని. 50% ప్లస్ 50% అంటే ఏంటి? 100% ఫ్రీ కదా. ఎవరైనా చెప్తారా 50% ప్లస్ 50% అంటే? 25.
నా పేరు Anil Kumar, legal metrology district ఇన్స్పెక్టర్ని. పిల్లలు చాలామంది మీరు మార్కెట్లో కానీ బయట కానీ ఎక్కడ కానీ కూల్ డ్రింక్స్ కానీ వాటర్ బాటిల్స్ కానీ ఏవైనా మీరు పర్చేజ్ చేస్తుంటారు కదా. ఇప్పుడు ఇంతమందిలో ఎవరైనా ఈ వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్స్ కానీ అమ్ముతున్నప్పుడు ఆ వాటర్ బాటిల్స్ పైన ఎంఆర్పి ఎవరైనా చూసారా ఎంత ఉంటుంది అనేది? ఒకసారి చేతులు ఎత్తండి అందరూ.
కావాలి కదా. వాటిని అవగాహన కల్పించాలన్న సదుద్దేశంతోనే ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒకటి ఉన్నాం. ఇందాక సార్ చెప్తా ఉన్నారు కొన్ని విషయాలు మనకు బూస్ట్ మీద కొన్ని ఎగ్జాజరేషన్ అంటే ఎక్కువగా రాస్తూ ఉంటారు. ఫస్ట్ లో మనకు పాత చట్టం ఉన్నప్పుడు ఏంటంటే వచ్చే 5 minutes 10 minutes లో నేను ఫినిష్ చేసేస్తాను.
దయచేసి నిశ్శబ్దంగా, ఎస్వి కళాశాల విద్యార్థులు అంటే నిశ్శబ్దానికి మారుపేరు.
తర్వాత ఫుడ్ అనగానే మనకు పాత రోజుల్లో ఉండేటప్పుడు ఊరికే ఫుడ్ చెక్ చేసుకొని వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు కొత్త చట్టం వచ్చిన తర్వాత ఫుడ్ అనేది ఒక ఫుడ్ సంబంధించింది కాదు, ఒక ప్రాంతానికి సంబంధించింది, ఒక కన్జ్యూమర్ సంబంధించింది, ఒక కుటుంబానికి సంబంధించింది, ముఖ్యంగా మన ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తూ ఉంటది. ఈ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తుంటామంటే ఎక్కడైతే రెస్టారెంట్స్ ఉంటాయో, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా చెక్ చేస్తూ
మాట్లాడకపోతే భవిష్యత్తు తరం ఉండదు కనుక దయచేసి అందరూ కూడా చాలా శ్రద్ధగా వినాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ కూడా చేతులు జోడించి కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకున్నాం. మనకు 1986 నుంచి ఇప్పటి వరకు అంటే సుమారు 30 సంవత్సరాలు పైచీలకైనా కూడా నేటి కూడా చట్టం చుట్టమైంది అనేటువంటి దాని మీద ఆగస్టు 9, 2019లో ఈ చట్టానికి చాలా బలం చేసేటువంటి ప్రయత్నం చేసి జూలై 20, 2020 తారీఖు నుంచి ఈ యొక్క చట్టం అనేటువంటిది పూర్తిగా అమలయ్యేటువంటి పరిస్థితి ప్రారంభమైంది. అమలైన తర్వాత సిసిపిఏ అంటే సెంట్రల్ కన్స్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ అనేటువంటిది వచ్చింది. ఈ సెంట్రల్ కన్స్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ అనేటువంటి దాని మీద మనం ఆలోచన చేస్తే చాలా అద్భుతాలు జరిగేటువంటి పరిస్థితి. మనం ఒకసారి ఆలోచన చేసుకోవాలి, సోంచాలి. మనకి ఈ మధ్యలో మనకు టీవీలో యాడ్స్ వస్తుంటాయి. మనకు ఫేర్ అండ్ లవ్లీ అనేటువంటి యాడ్ వస్తుంది. నల్లగా ఉన్నోళ్ళు తెల్లగా అవుతారంట. నిజం రామకృష్ణ రెడ్డి సార్, ఇది నల్లగా ఉన్న.